Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్యం చదివినప్పుడు చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా. అయితే వారు ఎంత ఆక్రందన చేశారో ఒకసారి ఆలోచిద్దాం. ఏం జరిగిందంటే, ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి వెళ్తూ ఉన్నారు. సముద్రం మీద వెళ్తూ ఉన్నారు. అయితే ఆ సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడిందట. తుఫాను అంటేనే ఎంతో భయంకరమైనటువంటి విషయం. మనం చూస్తూ ఉంటాము. సునామీ వచ్చినప్పుడు ఆ చెట్లు ఎలా ఊగుతూ ఉంటాయో, అన్నీ ఎగిరి పడిపోతూ ఉంటాయి. ఇళ్ల కప్పులు లేచిపోతూ ఉంటాయి. నీళ్లతో నీళ్ళల్లో కార్లు, అనేకమైన వెహికల్స్ అన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి. ప్లాస్టిక్ వస్తువులు అయితే గాల్లోకి లేచిపోతూ ఉంటాయి. ఎంత బీభత్సంగా ఉంటుంది. ఒకరి మాటలు ఒకరికి వినపడవు. హోరున ఒక శబ్దము, గాలి శబ్దము, భయంకరమైన శబ్దం. భూమి మీద ఉన్న మనకే అలాగుంటే, సముద్రంలో ఉన్నారు వీళ్ళు. సముద్రం మీద దోణి మీద వెళ్తూ ఉన్నారు. ఆ సముద్రం మీద తుఫాను లేచి ఆ దోణి అంతా అలల చేత కప్పబడిందట. అయితే ఆ సమయంలో ప్రభువైన యేసు ఏం చేస్తున్నాడు? ఆయన నిద్రపోతూ ఉన్నాడు. అంటే ఆయనకు ఏమీ కష్టం అనిపించలేదా? తుఫాను మీద అలలు పడుతూ ఉంటే నీళ్లు చిమ్ముతూ ఉంటాయి కదా, మరి ఆయనకేమి ఇబ్బంది కలగలేదా అంటే ఆయనకు కలగలేదు. ఎందుకంటే ఆయన దేవుని మీద ఆనుకున్నాడు. ఆయన దైవ కుమారుడు కాబట్టి ఆయన పరిపూర్ణ శాంతితో నింపబడినటువంటి వాడు. ఆయనకు ఎలాంటి భయము, చింత అవన్నీ ఏమీ ఉండవు. ఆయన మనకు చింత మన చింతలను తీర్చేవాడు. ఆయన మన భయాలను పోగొట్టేవాడు. ఆయనకు ఆయన మనకు నిశ్చింతనిచ్చేటువంటి వాడు, నిర్భయమును ఇచ్చేటువంటి వాడు. అలాంటి దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన నిద్రపోతూ ఉన్నాడు. అయితే శిష్యులలో నమ్మకం లేదు, విశ్వాసం లేదు. అప్పటికే వారు ప్రభువైన యేసు చేసిన అనేకమైన సూచక క్రియలను చూశారు. అయినప్పటికీ కూడా వారికి భయం వేసింది. ప్రభువైన యేసు అక్కడ ఉండగానే వారికి భయం వేసింది. ఆ దోణిలో, ఆ నావలో ప్రభువైన యేసు ఉన్నాడు. ఆయన మనల్ని మన చింతలను తీర్చేవాడు. అయితే వారు దానిని గుర్తించలేకపోయారు. అందుకే కేకలు వేస్తున్నారు, ప్రభువా రక్షించుము, మేము నశించిపోతున్నాము అని.
అప్పుడు ఆయన అన్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని వారితో చెప్పాడు. అసలు ఆయనని పడుకున్న వాడిని లేపారు వాళ్ళు, లేపి చెప్తూ ఉన్నారు. అప్పుడు ఆయన ఎందుకు భయపడుతున్నారని చెప్పి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయను. ఎంత గొప్ప శక్తిమంతుడు ఆయన. ఆయన ఈ లోకాన్ని సృజించినటువంటి వాడు కాబట్టి ఆయనకు ప్రతి ప్రతి దానిపైన కూడా సర్వాధికారం ఉన్నది. గాలిపైన సర్వాధికారం ఉన్నది, భూమిపైన సర్వాధికారం ఉన్నది, సకల సృష్టి మీద సర్వాధికారం ఉన్నది, సముద్రం మీద సర్వాధికారం ఉన్నది. ఆయన గద్దించినప్పుడు వెంటనే నిమ్మళమైపోయిందంట. ఎంతగా నిమ్మళమైపోయిందంటే ఆ అలలు లేవు, ఆ భయంకరంగా ఎగిరి పడుతున్నటువంటి నీళ్లు లేవు, గాలి ఆ హోరుమని శబ్దం చేసే గాలి లేదు. కాబట్టి వారంతా కూడా నిశ్శబ్దంగా ఒక ప్రశాంతమైన వాతావరణంలోనికి వచ్చారు. అప్పుడు వాళ్ళు ఎంత ఆశ్చర్యపడ్డారంటే వాళ్ళు అనుకుంటున్నారు, ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకున్నారట. అంటే వాళ్ళకు ఒక అవగాహన వచ్చింది. దేవుడు ఆ విధంగా వారికి అవగాహన కలిగించేలా ఒకవేళ ఆ పరిస్థితులు కల్పించాడేమో మనకు తెలియదు. ఈ లోకంలో మనం కూడా చాలా హెల్ప్లెస్గా ఉంటాము, చాలా ఆక్రందనలు చేస్తూ ఉంటాము. ఒకవేళ ఒక వ్యాధితో బాధపడుతున్నామా, భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నామా, భయంకరంగా వేదనతో నిండి ఉన్నామా, ఆ వ్యాధి వలన వచ్చే అనేకమైన పర్యవసానాలు, ఆ వ్యాధి వలన మనము డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు, ఆర్థికమైన ఇబ్బందులు, అనేకమైన ఆ పరిస్థితులను బట్టి మనం కూడా ఆ విధంగా కేకలు వేస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. ఆ అనేకమైన ఆ పరీక్షలు, రిపోర్ట్ల కోసం ఎదురు చూడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే అవన్నీ ఆ టెన్షన్, మన మనసులో ఉండే టెన్షన్లు, మన మనసులో ఉండే ఒక విధమైన అనుమానాలు, సందేహాలు, ఏం జరుగుతుందో, ఇదేం వ్యాధో, ఏం అవుతుందో నాకు అని ఒక రకమైన భయంతో, వేదనతో ప్రభువా రక్షించు అని కేకలేస్తున్నామా? లేకపోతే ఇంట్లో పరిస్థితులు బాగలేవా? ఇంట్లో మనసులో మనస్పర్ధలు కలిగి చాలా భయంకరమైన బాధతో ఉన్నామా? ఇదేంటి పరిస్థితి ప్రభువా, ఇదేంటి నా పరిస్థితి ఇలా ఉంది, ఎందుకు నాకు ఇంట్లో సమాధానం లేదు, ఎందుకు మా మధ్యన మనస్పర్ధలు అని బాధపడుతున్నామా? పిల్లల అవిధేయతను బట్టో లేకపోతే ఇంకేదైనా పరిస్థితిని బట్టి మనము ఇంట్లో సమస్యలతో బాధపడుతున్నామేమో, లేకపోతే ఆఫీస్లో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులు చాలామందికి అనుభవంలో ఉంటాయి. అధికారులు ఇబ్బంది పెట్టే అధికారులు కొంతమంది ఉంటారు, లేకపోతే ఇబ్బంది పెట్టే కొలీగ్స్ ఉంటారు, ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ ఏదైనా పని సరిగా చేయడానికి వీలు కాలేని పరిస్థితితో, అడ్డంకులు ఏర్పడే పరిస్థితో, ఇవన్నీ ఉన్నప్పుడు ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నాకు సహాయం చేయి అని అని అడుగుతున్నామేమో ఒకసారి మనం ఆలోచించుకుందాం. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడైతే మనల్ని నశించిపోనివ్వడు. దేవుడైతే మనల్ని లేవనెత్తేవాడై ఉన్నాడు. నీకున్నటువంటి ఆ కష్టం నుంచి ఆయన నిన్ను తప్పించేవాడై ఉంటున్నాడు. నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని తొలగించేవాడై ఉంటున్నాడు. ఆయన నీలో ఉన్నటువంటి ఆ ఆ అశాంతిని తీసివేసి శాంతితో నింపే దేవుడై ఉంటున్నాడు. కుటుంబంలో ప్రశాంతతను నెలకొల్పే దేవుడై ఉంటున్నాడు. ఆ మనస్పర్ధలన్నింటినీ తీసివేసే గొప్ప దేవుడు మన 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 కుటుంబాలలో శాంతిని సమాధానమును నింపే దేవుడై ఉంటున్నాడు. ఆయనను మనము అడిగినట్లయితే ప్రభువా రక్షించుము అంటే ఆయన వచ్చి రక్షించేటువంటి దేవుడు. మనకు ఉన్నటువంటి విశ్వాసము, మనకున్నటువంటి నిరీక్షణ ఆయన పట్ల అదే. ప్రతి విధమైనటువంటి పరి పరీక్షకు, ప్రతి విధమైనటువంటి సమస్యకు ఆయన జవాబు చూపించగలడు. మనము అన్నీ వదిలిపెట్టి ఉంటాము, ఇంకా నాకేం హోప్ లేదు అని అన్న పరిస్థితులలో కూడా దేవుడు మనకు నిరీక్షణ ఇచ్చేవాడుగా ఉంటాడు. ఆయన సరిగ్గా సమయానికి పని చేస్తాడు. ఆ సముద్రము ఎప్పటి నుంచో అలలతో నిండి ఉంది. ఆ అలలు ఉప్పొంగుతూ ఉన్నాయి. అయితే ఆయన మొదట్లోనే చెప్పేసి ఉండొచ్చు కదా, ఆయన సముద్రమా నేను ప్రయాణం చేస్తున్నాను కాబట్టి గాలి భయంకరంగా రావద్దు, అలలు పైకి లేవద్దు, అవన్నీ వచ్చి దోనెను అటు ఇటు కొట్టొద్దు అని ముందుగానే దేవుడు చెప్పలేదు. ఎందుకంటే శిష్యులు గ్రహించాలి, మన జీవితాలలో సమస్యలు అనేటివి వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఇలాంటి తుఫా ఆ పెద్ద ఆ సముద్రంలో ఒక పెద్ద తుఫాను ఎలా వచ్చిందో అదేవిధంగా మన జీవితాలలో కూడా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మన జీవితంలో అనేకమైన తుఫానుల వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆ సమస్యలన్నింటినీ ఎదుర్కోవడానికి దేవుడు మనకు శక్తిని ఇస్తాడు. అల్ప విశ్వాసంతో మనం ఉండకుండా, శిష్యుల వలె అల్ప విశ్వాసంతో ఉండకుండా మనము నిశ్చింతగా ఉండగలగాలంటే మనం చేయవలసింది మన జీవితం అనే నావలో దేవుణ్ణి పెట్టుకోవడమే. మన జీవితం అనే నావలో ప్రభువైన యేసు ఉన్నాడా? ఒకసారి ఆలోచించుకుందాం. ఆయన మన జీవితంలో ఉన్నట్లయితే మన జీవితంలో ఎంత భయంకరమైన పరిస్థితులలోనైనా ప్రశాంతత. ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో ఉన్నారు, అయినా వాళ్ళు ప్రశాంతంగా వెన్నెల్లో తిరిగినట్లుగా తిరిగారు. మరి భయంకరమైన సింహాల మధ్య ఉన్నటువంటి దానియేలు ఏమాత్రము ఆయన భయపడలేదు. ఆయన ఎంతో ప్రశాంతంగా అక్కడ గడిపాడు. ఆ విధంగానే దేవుడు మనకు ప్రశాంతతనిస్తాడు. ఎవని మనస్సు దేవుని పైన ఆనుకుంటుందో వానిని పూర్ణ శాంతి కలిగిన వానిగా దేవుడు చేస్తాడు. ఈ విషయం మనం అనేక మార్లు చెప్పుకుంటూ ఉన్నాము.
దేవుడు మనల్ని పూర్ణ శాంతి కలవాడుగా చేయాలి అంటే ఆయనను మన జీవితంలో కలిగి ఉండాలి. మన జీవితంలో కలిగేటువంటి ఆ భయంకరమైన అలలను, ఆ భయంకరమైన గాలులను, ఆ భయంకరమైనటువంటి పరిస్థితులను అన్నిటినీ అణచివేసి ఆయన నిమ్మళముగా చేస్తాడు. మన జీవితాలను నిమ్మళంగా చేస్తాడు. నిశ్శబ్దంగా సమస్తము కూడా ఎంతో ప్రశాంతంగా ఉండేలాగా చేస్తాడు. ఎందుకంటే ఆయన మనకు కాపరి అయి ఉన్నాడు. ఆయన మన మంచి కాపరి. ఆయన మనల్ని పచ్చిక గల చోట్ల నడిపించేవాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించేవాడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు కనుక మనము ప్రశాంతమైన, సమాధానకరమైన, శాంతియుతమైనటువంటి గుండె, హృదయం కలిగి మనము ఎంతో ప్రశాంతతను అనుభవించవచ్చు. కాబట్టి ఈ నిశ్చయతను మనం కలిగి ఆయన యందు విశ్వాసం కలిగి ఆయన పట్ల ధైర్యం, ఆయన ఇచ్చే ధైర్యంతో మనము ముందుకు కొనసాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా కష్టంలో ఉన్నట్లయితే తప్పకుండా దేవుణ్ణి అడగండి. ఆయన తప్పకుండా రక్షించే దేవుడై ఉంటున్నాడు. మనకు ప్రశాంతతను, సమాధానం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. సర్వశక్తి మంత్రమైన దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడు ప్రభా, నీకు వందనాలు. అవును తండ్రి, భయంకరమైన పరిస్థితులను సరిచేసి నిమ్మలపరిచే దేవుడవు తండ్రి. మా జీవితాలలో ఉన్నటువంటి ప్రతి సమస్యను తీసివేసి మాకు సమాధానం ఇచ్చే దేవుడు ఉంటున్నావు ప్రభా. మా తండ్రి, తుఫాను వంటి అనేకమైన సమస్యలను అణచివేసి గద్దించి తండ్రి మాకు నిమ్మళమైన పరిస్థితిని ఇచ్చే దేవుడవు ప్రభా. వ్యాధి బాధలతో మేము ఉన్నప్పుడు మా బాధలలో తండ్రి మీరుండి మమ్మలను రక్షించి స్వస్థపరిచే దేవుడు అంటున్నారు తండ్రి. దేవా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మాకున్న ప్రతి పరిస్థితిలో ఎంతో భయంకరమైన వేదనతో నిండి ఉన్నటువంటి పరిస్థితులను కూడా మీరు సరిచేసి మాకు నిశ్శబ్దమును, మాకు నిమ్మళమును దయచేసే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు అంటున్నారు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మా ప్రార్థన ఆలకించండి మా ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. దయామయుడా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. ఎంతో మందినైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి, వారిని స్వస్థపరచండి. ఎంతో వేదనతో, ఎంతో బాధ, శారీరక బాధ ఒక ఒక పక్క తండ్రి, ఆత్మీయులు సరిగా చూసుకోలేకపోతే అది ఒక బాధ తండ్రి ప్రభా. ఆదరి ఆదరించే వాళ్ళు లేక ఒక బాధ తండ్రి, ఆర్థికమైన ఇబ్బందులతో ఒక బాధ. ఈ విధంగా అనేకమైన బాధలు చుట్టుముట్టి ఎవరెవరైతే బాధపడుతూ నిన్ను ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి వారికి త్వరగా స్వస్థతనిచ్చి వారికి సంపూర్ణమైనటువంటి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరెవరైతే నిరుత్సాహంలో, నిస్సహాయతలో ఉన్నారో ప్రభా, అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా లేవనెత్తండి ప్రభా. వారికి కావాల్సిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఉద్యో నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి, వారికి మార్గములు చూపించండి ప్రభా. వారి పరిస్థితులను మార్చివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఎవరెవరైతే కుటుంబములలో కలహాలతో కుటుంబంలో మనస్పర్ధలతో ఐక్యత లేక ప్రభా విడిపోయే స్థితిలో ఉన్నవాళ్ళు కొంతమంది, విడిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళు కొంతమంది, ఆ బిడ్డలను మీరు దయ ఉంచి సహాయం చేసి వారికి కావాల్సిన మరి నెమ్మదిని దయచేయము, శాంతి సమాధానములను ఆ కుటుంబంలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వివాహ ప్రయత్నములను చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. ఎవరెవరైతే నాయన సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలను మీరు దర్శించండి. వారికి ఉన్నటువంటి వారి హృదయాలలో ఉన్నటువంటి అనుమానాలను తొలగించండి. వారికి ఉన్నటువంటి ఏదైనా ఇన్సెక్యూరిటీ వారిలో ఉన్నట్లయితే దాన్ని తీసివేయండి ప్రభా. ప్రభా సంతోషకరమైనటువంటి ఆ మనస్థితిని, మానసిక స్థితిని వారికి అనుగ్రహించండి. అంతేకాదు ప్రభా, మీరు వారిని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా ఎంతో అశాంతి ఉన్నది, నెలకొని ఉన్నది తండ్రి. మా ప్రభా ప్రతి చోట తండ్రి యుద్ధ వాతావరణం ఉన్నది. మా ప్రభా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధంను బట్టి నేను సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సరిచేసి నాయన వారికి తప్పకుండా అక్కడ మరి మంచి నెమ్మదిని అనుగ్రహించండి, శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మేమందరం కూడా మా కుటుంబాలలో నిన్ను మా జీవితాలలో, మా జీవితం అనే నావలో మేము ఉంచుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అవును తండ్రి, నీ ఉంటే మా పరిస్థితులన్నీ మారిపోతాయి. నీ ఉంటే మా జీవితంలో నెమ్మది, నీ ఉంటే మాలో మాకు పరిపూర్ణ శాంతి కలుగుతుంది. అందుకని ప్రభా, నీవు మాలో ఉండమని ప్రభా నేను నిన్ను ఆహ్వానిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను స్తుతిస్తున్నాము. నీవు మా జీవితంలో ప్రవేశించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి, మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా ప్రభా జరుగుతున్న ఎలక్షన్స్ బట్టి నేను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. భయంకరమైనటువంటి అన్యాయము అక్రమములు జరుగుతున్నాయి, అనేకమైన విధ్వంస కాండాలు జరుగుతున్నాయి తండ్రి. ఈ విషయాలలో మీరు సహాయం చేసి సమస్తమును సరిచేయమని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు ప్రభా, మరి తండ్రి అన్ని క్రైస్తవులు జరుగుతున్న హింసలు, మరి ప్రభా పర్సిక్యూషన్ అంతా మీరు చూస్తున్నారు నాయన. అనేక ప్రాంతాలలో ప్రభా ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ప్రభా. మానవులను మానవులుగా చూడకుండా మరి ఎంత భయంకరమైన రీతిలో ప్రవర్తిస్తున్నటువంటి అధికారులు ఉన్నారు. మా తండ్రి దయ ఉంచండి ప్రభా. మరి ఆ మంచి ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. మేము వేస్తున్నటువంటి ఓట్లన్నీ కూడా నాయన నీకు మరి మహిమకరంగా తండ్రి మాకు ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చే దిశగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశంపై నాయన మా దేశంలో ఉన్నటువంటి ప్రతి మూఢ ఆచారాన్ని, మూఢ నమ్మకాలను తొలగించి నాయన విగ్రహారాధనను తొలగించి ప్రభా ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. నీ యొక్క వాక్యం ప్ర ప్రచురించబడుతుండగా ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునే భాగ్యం దయచేయండి ప్రభా. నాయన తండ్రి, ఎవరెవరైతే నాయన ఇంకా రక్షణ లేక ఉన్నారో రక్షణ లేని వారిని నీ రక్షణలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నటువంటి వారిని తండ్రి వారికి విడుదలనిచ్చి వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి. దేవా, ఈ దినమంతా మరి మాకు తోడుగా ఉండండి. మా పనులలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా తండ్రి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా తండ్రి విద్యార్థులను దీవించండి. ఉన్నతమైన స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీవు అద్భుతకరుడవు ప్రభా. ప్రతి ఒక్కరు వారి వారి ఆలోచనలలో ఉంటారు ప్రభా. మీరు వారి ప్రణాళికలను, వారి పట్ల నీకున్న ప్రణాళిక నెరవేర్చమని మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారు తాము అనుకున్నటువంటిది తప్పకుండా సాధించగలుగుటకు చక్కటి విజయాన్ని వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తి గల నామంలో అడిగి పొంది పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.